Jai Srikrishna. అందరికీ నమస్కారం. ఈరోజు చైత్రమాసపు ఆదివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఈ కథలను ఎవరైతే వింటారో వారికి పుష్కలంగా లభిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఏడుగురు కుమారులు, మొత్తం 9 మంది సంతానం ఆయనకు. అయితే వారిలో చిన్నమ్మాయి శృంగారవతి. తండ్రి అందరికీ కూడా వివాహం చేసి ఆమెకు కూడా తగినటువంటి వరుడు కోసం వెతికి వివాహం చేస్తాడు. ఒక మంచి శుభముహూర్తంలో ఆమెను కాపురానికి పంపిస్తాడు. శృంగారవతి భర్తతో చక్కగా కాపురం చేసుకుంటూ కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆమె తండ్రి కుమార్తెను చూడడానికి వస్తాడు. తన ఇంటికి వచ్చినటువంటి తండ్రిని ఆదరించి ఎంతగానో గౌరవించి కుశల ప్రశ్నలు అడిగి యోగక్షేమాలు తెలుసుకొని భోజనాలు అయ్యాక ఆ అమ్మాయి ఈ విధంగా అడుగుతుంది, నాన్న, నా వివాహం జరిగి చాలా కాలం గడిచిపోయింది కదా, అయినప్పటికీ నాకు కడుపు పండలేదు. కారణం ఏమిటో అర్థం కావడం లేదు. మాకు సంతాన భాగ్యం లేదా? పిల్లల పుట్టరా? సంతానం లేని ఈ స్త్రీ జన్మ వ్యర్థం కదా, మరి గొడ్రాలుగా నేను జీవించలేను అంటూ విచారించి ఎంతగానో బాధపడుతూ తండ్రికి వివరించి చెబుతుంది. కుమార్తె గోడు విన్నటువంటి తండ్రి చాలా బాధపడతాడు. ఆ తండ్రి వెంటనే సూర్య భగవానుడిని ప్రార్థిస్తాడు. ఇక దాంతో సూర్య భగవానుడు ప్రసన్నుడై ప్రత్యక్షమవుతాడు. సూర్య భగవానుడికి నమస్కారం చేసి వినయంగా తన కుమార్తె విషయం వివరంగా చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి భాస్కరుడు ఈ విధంగా పలుకుతాడు. భక్త, నీవేమీ విచారించనవసరం లేదు. నేను నీకు ఒక ఉపాయం చెబుతాను, అలాగే చెయ్యి. నీ కూతురు కడుపు తప్పకుండా పండి సంతానం కలుగుతుంది. నువ్వు నేను చెప్పినట్లుగా సోమిదేవమ్మ అనే ఆవిడ దగ్గరకు వెళ్ళు. ఆమె 363 వ్రతాలను చేసినటువంటి గొప్ప పుణ్యాత్మురాలు. కాబట్టి ఆమె దగ్గరకు వెళ్ళి మీ కుమార్తె యొక్క విషయం మొత్తం ఆమెకు చెప్పి ఉపాయాన్ని అడుగు. తప్పకుండా ఆమెను ఉపాయాన్ని కోరు, ఆమె కూడా నీకు సహాయం చేస్తుంది. ఆ విధంగా చెయ్యని చెప్పి సూర్యభగవానుడు అంతర్ధానమవుతాడు. దీంతో ఆ బ్రాహ్మణుడు ఎంతగానో సంతోషించి ఆదిత్యుడు చెప్పిన విధంగా తాను తిన్నగా సోమిదేవమ్మ వద్దకు వెళ్ళి తన కుమార్తె గురించి వివరించి చెబుతాడు. ఆమె ఎంతో పుణ్యకార్యాలు చేసి ఎంతో మంచి స్వభావం కలిగినటువంటి స్త్రీ. అందువలన ఆమె చేసినటువంటి పుణ్యఫలం నుండి పూర్ణఫలం ఆమెకు దారపోస్తుంది. ఆ విధంగా ఆ యొక్క బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి తన కుమార్తెను పిలిచి విషయం అంతా కూడా వివరించి చెప్పి, అమ్మా, నీవు అన్నం ముట్టనటువంటి ఆదివారం వ్రతాన్ని ఆచరించు, దాంతో నీ కడుపు పండి సంతానం కలుగుతుంది అంటూ కూతురుకు తెలియజేస్తాడు. ఆ తరువాత తండ్రి చెప్పిన ప్రకారం ఆదివారం వ్రతకథ అలాగే ఆదివారం వ్రతం నోస్తుంది. కూతురు ఉన్న ఫలంగా కడుపు పండుతుంది, సంతానం కలుగుతుంది, అభీష్టం నెరవేరుతుంది. అదే అన్నం ముట్టినటువంటి ఆదివారం నోము కథ అని చెప్పి ఎంతో విశేషమైనటువంటి ఆ కథను ఆదివారం రోజు విన్నా, చదివినా, చెప్పినా సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది.
పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను బాగా ధనికుడు. సిరి సంపదలకు అతనికి ఎటువంటి లోటు ఉండేది కాదు. సంతానానికి కూడా లోటు లేదు. చాలా మంచివాడు. అలాగే అందరినీ కూడా చక్కగా ఆదుకుంటూ ఉండేవాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా అది అతని ఆపదగా భావించి వెంటనే వారికి సహాయాన్ని అందించేవాడు. మంచి మనిషి అని మర్యాదగా ఆ బ్రాహ్మణుణ్ణి ఎంతగానో లోకం ప్రసిద్ధి చెందేలా చేసింది. మితిమీరినటువంటి దానాలు చేస్తూ ఉండేవాడు ఆ బ్రాహ్మణుడు. ఎవరు ఏమైనా అడిగితే దానిని వెంటనే కాదనకుండా ఇచ్చేసేవాడు. అస్సలు లేదనేవాడు కూడా కాదు. అలా కాలం గడుస్తూ ఉండేది. కొంతకాలానికి అతను నిరుపేదగా మిగిలిపోతాడు. సంపదలన్నీ కూడా హరించుకుపోతాయి. బాధలు ప్రారంభమవుతాయి. అందరూ కూడా సహాయాన్ని పొందిన వారందరూ కూడా ముఖం చాటేస్తారు. ఎవరు ఆ బ్రాహ్మణుణ్ణి ఆదుకోలేదు. అంతేకాదు, కీడు చేయాలని చెప్పి తలపెడతారు. ఇబ్బందులు పాలు చేస్తారు. మంచికి మన్నన ఉండదు, మర్యాద కూడా ఉండదు లోకంలో. మంచివారికి వంచన తప్పదు. తప్పకుండా అందరూ కూడా మోసం చేస్తారు. మోసం జరిగే తీరుతుంది అన్నట్లుగా కుట్రలు కూడా జరుగుతూ ఉంటాయి అతనిపైన. అలా ఎన్ని బాధలైనా కూడా అతను సహిస్తాడు. కానీ మంచివారు మంచిగానే ఉండిపోతారు ఈ లోకంలో. అయితే పాపం ఒకనాడు ఆ బ్రాహ్మణుడు అష్టైశ్వర్యాలతో తోలతూగినవాడు ఇప్పుడు నిరుపేద అయ్యాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడి భార్య కర్మసాక్షి అయినటువంటి సూర్య భగవానుణ్ణి, ఓ ప్రభు, ఏమిటి వింత? భర్త 10 మందికి పెట్టాడే కానీ ఎవరి వద్ద ఎప్పుడు ఏమీ తీసుకోలేదే. అటువంటి మాకు ఏమిటి స్వామి ఈ పరీక్ష? మేము చేసినటువంటి తప్పు ఏమిటి స్వామి అంటూ దుఃఖిస్తూ ఉంటుంది. ఆ తరువాత ఆమె అంతరాత్మ ఈ విధంగా పలుకుతుంది. అమ్మా, నువ్వేమీ విచారించవద్దు. కష్టాలేమీ కలకాలం ఉండవు. నీవు ఒక వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం ఏమిటి అని అంటావా? ఆదివారపు నోము అని ఉంటుంది. ఆ ఆదివారం నోము నోచి చూడు, తప్పకుండా నీకు మరలా లోటు అనేది ఉండదంటూ ప్రబోధిస్తుంది ఆమె అంతరాత్మ. ఆ విషయమే భర్తకు వివరించి చెబుతుంది. తప్పకుండా ఆ వ్రతాన్ని ఆచరించమని చెబుతాడు ఆ బ్రాహ్మణుడు. అంతేకాదు, అందుకు కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా సిద్ధం చేయిస్తాడు. ఇక ఆ ఇల్లాలు స్నానం చేసి శుచిగా శుభ్రంగా చక్కెర పొంగల తయారు చేసి అరిటాకులపై మంచి ఆవు నెయ్యి వేసి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెడుతుంది. తర్వాత కొంతమంది ముత్తైదువులకు వాయనమిస్తుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా వరుసగా విధి విధానంగా 12 ఆదివారాలు ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆ తర్వాత 13వ ఆదివారం రోజున 26 మంది ముత్తైదువులకు పసుపు, కుంకుమ, రవికగుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఒక ముత్తైదువుకు వాయనం ఇచ్చి ఉన్నంతలో ఆమెకు కలిగినంతలో అందరికీ కూడా భోజనం పెట్టి సుఖంగా జీవిస్తుంది. ఇక అదే గ్రామంలో ఒక వృద్ధురాలు కూడా నివసిస్తూ ఉండేది. ప్రతిరోజు కూడా ఆమె తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇంటిని చక్కగా ఆవు పేడతో అలికి ఆ తర్వాత అందంగా ముగ్గులు పెట్టి ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి భోజనం పెట్టిన తర్వాత ఆమె భోజనం చేసేది. అలా పూజలు చేస్తూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆవిడ గడుపుతూ ఉండేది. అయితే పాపం ఆ వృద్ధురాలికి మాత్రం సొంతగా ఆవనేది లేకపోవడంతో పొరుగింటికి వెళ్ళి ప్రతిరోజు కూడా ఆవు పేడను తీసుకొచ్చుకుంటూ ఉండేది. అయితే ఆ విషయాన్ని గమనించినటువంటి పొరుగింటావిడ ఆ స్త్రీకి ఆవు పేడ దొరకకుండా చేయడానికై ఒకనాడు ఆ ఆవును ఇంటి లోపలే కట్టేసుకుంటుంది. ఇక ఆ వృద్ధురాలికి ఆవు పేడ దొరకకపోవడంతో ఆ రోజు ఇంటిని శుభ్రం చేయడం మానేస్తుంది. అంతేకాదు, ఆ రోజు ఆహారం కూడా ఆమె ఏమీ వండలేదు. ఉపవాసం ఉండి ఖాళీ కడుపుతోనే నిద్రపోతుంది. చాలా కాలంగా తనను పూజించినటువంటి ఆ యొక్క వృద్ధురాలి దీనస్థితిని చూస్తున్నటువంటి సూర్యభగవానుడు ఆమె కలలో కనిపించి ఇలా చెబుతాడు, అమ్మా, నీవెందుకు ఈరోజు నాకు భోజనం పెట్టలేదు అని అడుగగా ఆ వృద్ధురాలు జరిగినటువంటి విషయాన్నంతా కూడా మొత్తం వివరించి చెబుతుంది. అప్పుడు సూర్యభగవానుడు ఆమెకు తోడుతో కూడినటువంటి ఒక ఆవును ఇస్తాడు. ఆమె ఆ ఆవును దూడను ఎంతో బాగా చూసుకుంటూ ఉండేది. అయితే ఆ వృద్ధురాలు ఇంట్లో ఉన్నటువంటి ఆ ఆవు బంగారు పేడ వేస్తుంది అనే విషయాన్ని పొరుగింటి ఆవిడ తెలుసుకుంటుంది. దాంతో ఆమెకు ఈర్ష్య అసూయలు పెరిగిపోతాయి. ఎలాగైనా సరే ఆవు పేడను మార్చాలని చెప్పి ఒక నిర్ణయానికి వస్తుంది. అలా ప్రతిరోజు ఆవు వేసే పేడను తీసుకుని ఆ స్థానంలో తన ఇంట్లో ఉన్నటువంటి పేడను తీసుకొచ్చి పెడుతూ ఉండేది. ఈ విషయం ఆ వృద్ధురాలు మాత్రం పాపం తెలుసుకోలేకపోతుంది. అయితే సూర్యభగవానుడు ఇలా జరగడాన్ని చూసి ఒకనాడు సాయంకాలం వేళలో ఒక పెద్ద గాలివానతో పెద్ద తుఫానును సృష్టిస్తాడు. ఇక వృద్ధురాలు ఆ ఆవును రక్షించడానికై తన ఇంటి లోపలికి తీసుకుని వెళ్తుంది ఆవును. ఆ రోజు పొరుగింటి మహిళ ఆవు పేడను మార్చలేకపోతుంది. ఆ కోపంతో ఆ పొరుగింటి ఆవిడ రాజుగారి వద్దకు వెళ్ళి వృద్ధురాల దగ్గర ఒక అద్భుతమైనటువంటి ఆవు ఉందని చెప్పి చెబుతుంది. ఇక రాజుగారు తన భటులను పంపించి ఆ ఆవును తీసుకుని రమ్మని చెప్పి పంపిస్తాడు. రాజుగారి ఆదేశం ప్రకారం ఆ భటులు వృద్ధురాలి ఇంటికి వెళ్ళి ఆ ఆవును తీసుకుని వెళ్ళి రాజుగారి భవనంలో కట్టేస్తారు. ఇక పాపం ఆ వృద్ధురాలు చేసేదేమీ లేక ఆవు క్షేమంగా ఉంటే చాలని చెప్పి సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తుంది. ఆ రోజు రాత్రి రాజుగారికి కలలో కనిపించి సూర్యభగవానుడు జరిగినటువంటి విషయాన్నంతా మొత్తం వివరించి చెబుతాడు. వెంటనే ఆ ఆవును వృద్ధురాలికి తిరిగి ఇవ్వమని చెప్తాడు. ఇక రాజుగారికి నిద్ర నుండి మేల్కొన్న తర్వాత రాజుగారి భవనంలో గమనిస్తే ఆ ఆవు పేడను పరీక్షించి చూడగా అది నిజంగానే బంగారంగా మారిపోయి ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసినటువంటి రాజు ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత రాజభటులను పిలిపించి ఆ ఆవును అలాగే కొంత సంపదను వృద్ధురాలికి ఇవ్వమని చెప్పి చెబుతాడు. ఆ తరువాత రాజుగారు తమ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరితో కూడా ప్రతి ఆదివారం ఉపవాసం ఉండి సూర్య భగవానుని పూజించాలి అని చెప్పి చాటింపు కూడా వేయిస్తాడు. ఇక ఆ తరువాత వృద్ధురాలి వద్దకు వెళ్ళి ఆ ఆవును ఇవ్వగా ఆమె ఎంతో సంతోషిస్తుంది. ఇక ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఆదివారం రోజు సూర్య భగవానుని పూజిస్తూ సకల శుభాలను సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వచ్చారు.
పూర్వకాలంలో దేవశర్మ అనే ఒక మునీశ్వరుడు ఉండేవాడు. అతని భార్య పేరు రుచిదేవి. ఆమె సర్వాంగ సుందరి. దేవతలు గంధర్వులు కూడా ఆమె అందానికి దాసోహం కావాల్సిందే, అంత అందంగా ఉండేది. అయితే ఒకనాడు దేవశర్మ యజ్ఞ నిర్వహణ కోసం పొరుగురుకు వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ విపులుడు అనేటటువంటి శిష్యుణ్ణి పిలిచి ఇలా చెబుతాడు, చూడు నాయనా, నేను పొరుగురుకు వెళ్తున్నాను. దేవేంద్రుడు రుచిదేవి కోసం కాలు కాలినటువంటి పిల్లిలా తిరుగుతూ ఉన్నాడు. నేను ఇన్ని రోజుల నుండి ఆమెను కాపాడుకుంటూ వస్తున్నాను. ఇక నుండి ఆమెను కాపాడే బాధ్యత నీదే అని చెబుతాడు. అప్పుడు విపులుడు బుద్ధిశాలి, గురువు ఆజ్ఞను జవదాటడు అనేటటువంటి నమ్మకం కూడా ఆయనకు ఉంటుంది. ఇక గురువు చెప్పినటువంటి మాటలు విన్న విపులుడు ఇలా అడుగుతాడు, గురువర్యా, దేవేంద్రుడు ఏ రూపంలో వస్తాడో కాస్త వివరంగా చెబుతారా అని అడుగుతాడు. చూడు నాయనా, దేవేంద్రుడికి మాయలకు అంతులేదు. అయితే అతను చిత్ర విచిత్రమైనటువంటి రూపాలను కూడా ధరిస్తాడు. పక్షుల, జంతువుల ఏ రూపంలో అయినా సరే మన ఆశ్రమంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం గురించి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు ఎప్పుడూ కూడా 1000 కళ్ళతో గమనిస్తూ ఉండాలి అని చెబుతాడు దేవశర్మ. అందుకు విపులుడు సరేనని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక దేవశర్మ ధైర్యంగా యాగాన్ని నిర్వహించడానికై బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు నుండి గురువుగారి భార్య అయినటువంటి రుచీదేవిని ఎంతో జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉంటాడు విపులుడు. అయితే ఒకనాడు విపులుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, నాకు ఉన్నటువంటి ఆ యోగ శక్తితో గురుపత్ని అయినటువంటి రుచీదేవిని ఆవహించి నేను ఆమెను పరిరక్షిస్తూ ఉంటాను. ఇందులో ఎంత మాత్రం కూడా తప్పు లేదు కదా, గురువుగారికి ఈ విషయం తెలిసే అవకాశం కూడా లేదు కదా అనుకుంటాడు. అలా ఒకనాడు రుచీదేవికి కొద్దిగా దూరంలో కూర్చొని ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ తన యోగశక్తిని ఉపయోగించి రుచీదేవి యొక్క శరీరంలోకి ప్రవేశిస్తాడు. అయితే రుచీదేవికి ఇది ఎంత మాత్రం తెలియదు. లోపల ప్రవేశించినప్పుడు విపులుడు ఆమె చైతన్యాన్ని అడ్డుకుంటాడు, జడత్వాన్ని కలిగిస్తాడు. అంతలో అక్కడికి రానే వస్తాడు దేవేంద్రుడు. ఆ సమయంలో అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. విపులుడు కూడా నిద్రపోతూ ఉంటాడు. ఇక ఇంద్రుడు రుచీదేవి వద్దకు వెళ్ళి, మన్మధుడు నన్ను హింసిస్తున్నాడు, కరుణించు దేవి, కటాక్షించు దేవి అంటూ పరిపరి విధాలుగా వేడుకుంటాడు. అయితే అప్పటికే రుచీదేవిని విపులుడు ఆవహించి ఉండడంతో రుచీదేవిలో ఎలాంటి స్పందన లేకపోతుంది. చేతులు చాచి నిలబడి ఉన్న దేవేంద్రుని ఆమె ఆదరించలేదు. అయితే అదంతా కూడా అంటే ఆదరించలేదు సరికదా, కనీసం చూసి చూడనట్లుగా నిలబడిపోతుంది. ఇక రుచీదేవి, నేను ఎవరనుకుంటున్నావు? నేను సామాన్యుని కాదు, సాక్షాత్తు ఆ దేవేంద్రుని, నన్ను కరుణించు దేవి అని అంటాడు. అయితే యోగమాయలో ఉన్నటువంటి విపులుడు రుచీదేవికి కోపాన్ని కలిగిస్తాడు. దాంతో ఆమె విపరీతమైనటువంటి కోపంతో ఇలా అంటుంది, దేవేంద్ర, ఇప్పటికిప్పుడే నీవు ఉన్న ఫలంగా ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపో అంటూ కసిరినట్టుగా మాట్లాడుతుంది. రుచీదేవి మాటలకు రెండడుగులు వెనక్కి వేస్తాడు ఇంద్రుడు. సరిగ్గా అదే సమయంలో విపులుడు గురుపత్ని శరీరంలో నుండి బయటపడతాడు. ఇక తిరిగి తన దేహంలోకి ప్రవేశించి దేవేంద్రుడు ముందు నిలబడి కోపంతో ఇలా అంటాడు, దేవేంద్ర, నీకిది తగదు. నా గురువుగారి కోపాగ్నికి నీవు బలి కావద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ ఈ విధంగా చెబుతాడు. దేవేంద్రుడికి నోట మాట రాలేదు.
విపులుడుకున్నటువంటి యోగశక్తిని గమనించి ఆశ్చర్యపోతాడు. దుర్మార్గుడా, నాకు గురువుగారి ఆజ్ఞ లేదు కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే నిన్ను ఈపాటికే బూడిద కుప్పగా చేసేవాడిని. ఇంకా ఇక్కడే నిలబడ్డావేమిటి? వెళ్ళు, ఇక్కడి నుండి వెళ్ళు అంటూ గట్టిగా అరుస్తాడు విఫలుడు. అతని అరుపుకు ఆశ్రమం కూడా గజగజలాడిపోతుంది. దేవేంద్రుడు అక్కడి నుండి పరిగెడతాడు. ఇక రుచీదేవి శరీరంలో నుండి బయటపడినటువంటి విఫలుడు అప్పటి నుండి ఆమె చైతన్యవంతురాలవుతుంది. ఆమెలో జడత్వం నశించిపోతుంది. తర్వాత కొద్ది రోజులకే యాగాన్ని ముగించుకొని దేవశర్మ ఇంటికి బయలుదేరి వస్తాడు. తిరిగి వచ్చినటువంటి గురువుగారికి ఏకాంతంలో దేవేంద్రుడు రాక తాను హెచ్చరించడంతో దేవేంద్రుడు పారిపోయినటువంటి సంగతి మొత్తం కూడా వివరించి చెబుతాడు విఫలుడు. ఇక ఆ మాటలన్నీ విని దేవశర్మ ఎంతో సంతోషిస్తాడు. శిష్యుడికి ఆ అపూర్వమైనటువంటి వరాన్ని ప్రసాదిస్తాడు. ఒకనాడు ఆశ్రమం పైన ఒక పుష్పవానం పడుతుంది. ఆకాశంలో విహరిస్తున్నటువంటి అప్సరస చేతుల నుంచి అవి కొన్ని జారిపడతాయి. ఆ సువాసనలు ఆశ్రమం అంతా కూడా వ్యాపిస్తాయి. దాంతో రుచిదేవి బయటకు వచ్చి చక్కగా ఆ పూలన్నీ కూడా చేత్తో తీసుకుని ఆ యొక్క వాసనను ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయానికి వంగదేశాధిపతి అయినటువంటి చిత్రరథుడు తన భార్యతో కలిసి ఆ ఆశ్రమానికి వస్తాడు. చిత్రరథుని భార్య రుచీదేవి సొంత అక్క చెల్లెళ్ళు. ఇక అక్క తలలో ఉన్నటువంటి పూలను చూసి చెల్లెలు ఇలా అడుగుతుంది, ఆహా, ఎంతటి సువాసన, నేను ఇంతవరకు ఇంత సువాసన వచ్చేటటువంటి పూలను చూడనే లేదు, ఇవి ఎక్కడి ఒక్క అంటూ అడుగుతుంది. ఇక ఎక్కడివైతే నీకెందుకు, ఈ పూలు కావాలా అని అడుగుతుంది రుచీదేవి. అవును కావాలి అంటుంది. వెంటనే భర్త దగ్గరకు వెళ్ళి తాను పెట్టుకున్నటువంటి పువ్వులు మరికొన్ని కావాలి అని చెప్పి చెల్లెలు అడుగుతుందనే విషయాన్ని చెబుతుంది. ఇక ఈ పూలు నాకు మరిన్ని కావాలి అని చెప్పి కోరుకుంటుంది. ఆ విధంగా భార్య కోరిక తీర్చాలని చెప్పి ఆ యొక్క పువ్వులను సంపాదించే బాధ్యతను తన శిష్యుడైనటువంటి విపులుడికి అప్పగిస్తాడు. దేవశర్మ ఆ విధంగా చెప్పడంతో విపులుడు ఆ పూల కోసం వెతుకుతూ వెతుకుతూ వెళ్తాడు. అలా వెతికి వెతికి బాగా అలసిపోయి గురుపత్ని ధరించినటువంటి పువ్వుల్లాంటివి ఎక్కడా కూడా అతనికి లభించలేదు. అతనికి దాంతో గురువుని తన యొక్క తపశ్శక్తిని స్మరించి పూల కోసం వెంటనే కళ్ళు మూసుకుంటాడు. అలా కళ్ళు తెరిచాడో లేదో అక్కడే పువ్వులు కనిపిస్తాయి. వాటిని తీసుకుని ఆశ్రమం దారి పడతాడు. అరణ్యం లోపల నుండి నడిచి వస్తూ ఉంటాడు. అప్పుడు అతను ఒక అద్భుతాన్ని గమనిస్తాడు. ఒకచోట స్త్రీ పురుషులిద్దరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకుని చక్రాకారంలో తిరుగుతూ ఉంటారు. నువ్వు తప్పు తిరుగుతున్నావంటే నువ్వు తప్పు తిరుగుతున్నావనేటటువంటి వాదనలు వారు ఆడుకుంటూ ఉంటారు. అంతలోనే అక్కడ ఉన్నటువంటి పురుషుడు ఇలా అంటాడు, నేను అలా తిరిగితే పైలోకంలో ఉన్నటువంటి ఇంద్రుడికి పట్టిన గతే నాకు కూడా పడుతుంది అని అంటాడు. ఆ మాటలు వినగానే విప్రుడు ఆశ్చర్యపోయి బాధపడతాడు. అయినా వారిని పట్టించుకోకుండా ముందుకు కొంత దూరం నడుస్తాడు. అక్కడ జూదం ఆడుతూ ఆరుగురు వ్యక్తులు కనిపిస్తారు. వారిలో వారు తగువులాడుకుంటూ కనిపిస్తారు. నువ్వు తప్పు ఆడుతున్నావంటే నువ్వు తప్పు ఆడుతున్నావనే మాటలు వారు విసురుకుంటూ కసురుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అందులో ఉన్నటువంటి ఒకడు ఇలా అంటాడు, ఒకవేళ నేను నిజంగా తప్పు ఆడినట్లయితే విపులుడికి పట్టిన గతే నాకు కూడా పడుతుంది అని అంటాడు. ఆ మాటలు వినగానే విపులుడికి ఏమీ అర్థం కాదు. తాను చేసినటువంటి తప్పేమిటో అప్పుడు తెలుస్తుంది. తన యోగశక్తితో గురుపత్ని ఆత్మలో ప్రవేశించినటువంటి సంగతి గురువుగారికి చెప్పలేదు కదా అని ఆ విషయం గురించి వీరందరికీ తెలిసి ఈ విధంగా నన్ను నిందిస్తున్నారని చెప్పి అతనికి అర్థమవుతుంది. ఆ తరువాత ఆశ్రమానికి చేరుకున్నటువంటి విపులుడు పువ్వులను దేవశర్మకు అందజేస్తాడు. ఇక మరదలు అక్కడే ఉండడంతో వాటిని ఆమెకు అందజేస్తాడు దేవశర్మ. అలా కొద్ది రోజులు గడిచిపోతాయి. విఫులుడు మాత్రం అస్సలు మనిషి కాలేకపోతాడు. దేవశర్మ ఆ విషయాన్ని తెలుసుకుంటాడు. తర్వాత ఒకనాడు శిష్యుణ్ణి ఏకాంతంగా పిలిచి ఇలా అంటాడు, నాయనా, నువ్వెలా ఉన్నావు? నాకు ముందుగానే తెలుసు. నువ్వు పువ్వులను సంపాదించి తిరిగి వస్తుంటే అరణ్యంలోనే ఒకచోట ఇద్దరు స్త్రీ పురుషులు, మరొక చోట ఆరుగురు పురుషులు నీకు కనిపించారు కదా, కనిపించి నిన్ను నీ తప్పుని ఎత్తి చూపారు కదా, అవునా అంటాడు. ఆ మాటలు వినగానే విపులుడు ఆశ్చర్యపోయి, అవును గురుదేవా, యోగశక్తితో గురుమాత ఆత్మలో ప్రవేశించినటువంటి సంగతి నేను మీకు చెప్పలేదు. నేను చాలా మహాపాపం చేశానంటాడు. ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుని బోరున ఏడుస్తాడు. అప్పుడు దేవశర్మ అతన్ని లేవనెత్తిలా అంటాడు, నాయనా, నీ తప్పును వారనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారు కాబట్టి నువ్వు అనుకుంటున్నావు. అది నీవు నిజంగా తప్పు చేస్తున్న పక్షంలో నేను నిన్ను ఎప్పుడో శిక్షించేవాణ్ణి. ఇంతకీ నిన్ను తప్పు పట్టింది ఎవరో తెలుసా అని అనగానే విఫులుడు నాకు తెలియదు అని అంటాడు. ఇప్పుడు నిన్ను తప్పు పట్టినటువంటి ఆ స్త్రీ పురుషులిద్దరూ కూడా రాత్రింబవళ్ళు, అలాగే ఆ జోదరుడు ఆరుగురు కూడా శత్రువులు అని చెప్పగానే అప్పుడు ఎంతో ఆశ్చర్యపోతాడు విఫులుడు. చూడు నాయనా, ఎవరినైనా కానీ మానవుల యొక్క మంచి చెడులను అనుక్షణం పరిశీలిస్తూ ఉంటాయి. నేను పని రహస్యంగా చేస్తున్నాను, ఇది నాకు తప్ప వేరే ఎవరికీ తెలియదు, తెలిసే అవకాశం లేదు అని ఏవేవో పనులు చేయడం అవివేకం. అలాగే స్త్రీ పరిరక్షణ చాలా కష్టం, దానిని జాగ్రత్తగా నీవు సంరక్షించావు. రుచీదేవి ఆత్మప్రవేశం నువ్వు నాకు చెప్పకపోయినా అది ఎంత మాత్రం కూడా తప్పు కానే కాదు. నా మంచి కోరే నీవు అలా చేస్తావు, నీకంతా మంచే జరుగుతుంది అని అంటాడు దేవశర్మ. అలా కొంతకాలం జరిగిపోయిన తర్వాత దేవశర్మ దంపతులు విపులుడు తన అపార తపశ్శక్తి ప్రభావంతో స్వర్గానికి చేరుకుంటారు. ఒకనాడు జమదగ్ని మహాముని విశాలమైనటువంటి ప్రదేశంలో సరదాగా బాణప్రయోగం చేస్తూ ఉంటాడు. అతని ధర్మపత్ని అయినటువంటి రేణుకాదేవి అంబుల పద పట్టుకునే కావలసినటువంటి బాణాలన్నీ కూడా భర్తకు అందిస్తూ వస్తుంది. జమదగ్ని బలాన్ని ఉపయోగించి బాణాలను దూర దూరంగా ప్రయోగిస్తూ ఉంటాడు. ఆ దేవి తన భర్తకు బాణాలను అందిస్తూ ఉంటుంది. ఆ రోజు బాగా ఎండగా ఉంటుంది. సూర్యుడు నడినెత్తి మీదకు వస్తాడు. సరిగ్గా అదే సమయంలో జమదగ్ని దూరంగా ప్రయోగించినటువంటి బాణాన్ని వెళ్ళి అందుకోవడానికై రేణుకాదేవి తీసుకుని రావడంలో కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఇక ఆమె బాగా అలసిపోయినట్లుగా ఉంటుంది. ఏమైంది సుందరి, ఎందుకింత ఆలస్యమైంది అని అడుగుతాడు జమదగ్ని. నేను ఎండను భరించలేకపోతున్నాను, అందుకే కాసేపు చెట్టు నీడ నిలబడి ఉన్నాను, అందుకే ఇలా ఆలస్యమైందని చెబుతుంది. ఇక ఆమెకు పట్టినటువంటి చెమటను చీర కొంగుతో తుడుచుకుంటుంది. తుడుచుకుంటున్న కొద్దీ చెమటలు కారుతూ ఉంటాయి. ఆ విషయాన్ని జమదగ్ని గమనిస్తాడు. అతనికి కోపం వచ్చి ఆకాశంలో ఉన్నటువంటి సూర్య భగవానుణ్ణి కల్లారా చూసి భార్యతో ఇలా అంటాడు, నిన్నే చెమటలు పట్టిస్తున్నటువంటి ఆ సూర్యుణ్ణి నేనేం చేస్తానో చూడు.
అతన్ని అంతకింత అనుభవించేలా చేస్తానంటూ అగ్నిజ్వాలలతో అతన్ని భస్మరాశిగా మార్చేస్తానంటాడు. ఇక జమదగ్ని బాణాన్ని సంధించడానికి సిద్ధమవుతున్నటువంటి సమయంలో జమదగ్ని ఆవేశానికి ఆందోళన పడతాడు సూర్యభగవానుడు. వెంటనే బ్రాహ్మణ వేషాన్ని ధరించి కిందకి దిగివచ్చి ఆగు మహేంద్ర ఆగు అని అంటూ అతన్ని వారిస్తాడు. సూర్యుడిని చిన్నాభిన్నం చేసే వరకు నేను ఎవరి మాట వినను అంటాడు జమదగ్ని. దయచేసి నా మాట విను మునీంద్ర, సూర్యుడు అంటే నీకు ఎందుకంత కోపం? అందులో సూర్యుడు తప్పు చేసినటువంటి దాఖలు ఏమీ కూడా కనిపించడం లేదే. సూర్యుడు ఏం తప్పు చేశాడు? అలా స్వామి తన పనిని తాను చేయకపోతే ఈ యొక్క జగత్తుకు వర్ష రూపంలో భూదేవికి వర్షాన్ని ఎలా ప్రసాదిస్తాడు? ఎన్నింటికి కారణమైనటువంటి సూర్య భగవానుణ్ణి నువ్వలా తునాతునకలు చేయడం భావ్యమేనా అని ప్రశ్నిస్తాడు బ్రాహ్మణుడు. అయినప్పటికీ జమదగ్ని శాంతించలేదు. సూర్యబింబానికి బాణాన్ని గురిపెట్టడం మాత్రం మానలేదు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సూర్య భగవానుడు, నేను సాక్షాత్తు సూర్యుణ్ణి, నా పరంగా నేనేదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు. నాకు ఎంతో దయా కరుణ ఉంటాయని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ మాటలు నిజంగా ఉంటే నీవు నన్ను రక్షించు అంటూ పరిపరి విధాలుగా శరణు వేడుకుంటాడు. ఆ మాట విని జమదగ్ని శాంతిస్తాడు, సూర్యుడిని అనుగ్రహిస్తాడు. ఇక వెంటనే కళ్ళు మూసుకుని చేతులు చాచగా అతని చేతుల్లోకి పాదుకలు గొడుగులు ప్రత్యక్షమవుతాయి. వాటిని జమదగ్నికి అందిస్తాడు. ఇక సూర్యుడు, మునీశ్వర, లోకంలో ఎంతవరకు కూడా ఇప్పటి వరకు అసలు ఈ రెండూ లేవు. ఇకపైన ఈ రెండు నువ్వు వీటిని చాలా జాగ్రత్తగా ఉంచు. ఎందుకంటే ఇవి మిమ్మల్ని రక్షిస్తాయి, అలాగే మీకు రక్షణ కలిగిస్తాయి. కరుణించి స్వీకరించు అని అంటాడు. వీటిని నీ భార్య ధరిస్తే ఎంత ఎండైనా కానీ తట్టుకోగలదు. నువ్వు ఎంత దూరం ప్రయోగించినా సరే ఆ బాణాలను పరుగు పరుగున వెళ్ళి ఆమె నీకు తీసుకుని వచ్చి ఇవ్వగలదు. అంతేకాదు, ఎవరైతే గొడుగులను చెప్పులను బ్రాహ్మణులకు దానమిస్తారో వారికి సుఖ సంతోషాలకు సంపదలకు ఎటువంటి లోటు ఉండదంటాడు. ఆ మాటలు విన్నటువంటి జమదగ్ని ఆనందంగా వాటిని స్వీకరిస్తాడు. రేణుకాదేవికి వాటిని కానుకగా ఇచ్చి ఆమె ధరిస్తే అతను ఎంతగానో పొంగిపోతాడు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడు సృష్టించినటువంటి వస్తువులు గొడుగు పాదుకలు. వాటిని ఆ కర్మసాక్షి చెప్పినట్లుగా సత్పురుషుడైనటువంటి బ్రాహ్మణుడికి ఎవరైతే అర్పిస్తారో వారికి అపారమైనటువంటి పుణ్యరాశి చేకూరుతుంది అని అనడంలో ఏమాత్రం కూడా అనుమానం అనేది లేదు. అంతేకాదు, వాటి దానం వలన గోలోకాది మత్త లోకాలు సుఖనివాస భాగ్యం కూడా కలుగుతుందని ముగిస్తాడు భీష్ముడు. విన్నారు కదండి ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.